హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి February 5, 2024. ఇవాళ సోమవారం. ఇవాళ ఎరవెల్స్ 1,70,000 నుంచి 1,90,000 చెప్పారండి. మార్కెట్ అయితే సూపర్గా ఉందండి. మార్కెట్ సేల్స్ హైలే ఎక్సలెంట్గా ఉంది సేల్స్. అసలు మీరు చివరి దాకా చూడండి. నేను అడుగుతున్నాను అనుకోబాకండి, రోజు లైక్ చేయడం మర్చిపోమాకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో ఉపయోగపడుద్ది, షేర్ చేయండి, మీకు ఉపయోగపడింది, నాకు ఉపయోగపడింది. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. మార్కెట్ మాత్రం సూపర్గా ఉందండి. మార్కెట్ సేల్స్ ఎక్సలెంట్గా ఉంది. ఇటు ఎక్స్పోర్ట్ వాళ్ళకు ఉంది ఆర్డరు, ఇటు మన స్టాక్ పార్టీలు కూడా ఆర్డర్ బ్రహ్మాండంగా ఉందండి మార్కెట్. ఇంకా ముందుగా కర్నూలు డీడీలు మాట్లాడుకుంటే, కర్నూలు డీడీలు వచ్చేసి సైజ్ తక్కువ రకాలు మచ్చకాయలు ఎక్కడన్నా ఉంటే ఇంకా ఎన్ని కామన్గా ఉన్నాయంటే 13,000 నుంచి 14,000 మీడియాలు. మీడియం బెస్ట్ అయితే 15,000 నుంచి 15,500, బెస్ట్లు అయితే 16,000, 16,500 చూసానండి. డీలక్స్ 17,000 చాంచట్లు అయినాయి, 17,500 కూడా అయినాయి. సూపర్ డీలక్స్ కర్నూలు డీడీ నేను చూశానండి, 18,000 వేసారు. ఎక్సలెంట్ ఉన్నాయి క్వాలిటీ, 18,000 వేసారు, చూశాను కాబట్టి చెబుతున్నా. ఇంకా తర్వాత చల్లదనాలు ఉన్నాయి, 14,000, 14,500, 15,000 కూడా ఇస్తున్నారు, 16,000 దాకా ఇస్తున్నారు కొన్ని డీలక్స్ చల్లదనాలు అయితే. ఎందుకంటే మార్కెట్ బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది కర్నూలు డీడీ. తర్వాత 1081 సువర్ణ బ్యాడిగి క్వాలిటీ లేకపోతేనేమో 14,000 నుంచి 16,000 మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ ఉంటే 16,000 నుంచి 16,500, డీలక్స్ 17,000 చూశాను. సూపర్ డీలక్స్ మరి నేను అంత క్వాలిటీ నేను ఎక్కడ గమనించలేదండి. 17,000 పైనే ఉందన్నారు, నేను చూస్తే చూడలేదు, గమనించలేదు. 1081 అయినా సువర్ణ బ్యాడిగి అయినా. దాని తర్వాత 341 గురించి మాట్లాడుకుంటే, 341 కూడా సూపర్ డీలక్స్లు ఉంటే మార్కెట్ బాగా టైట్గా ఉందండి. 19,000, 19,500, 20,000 డీలక్స్లు అయితే సూపర్ డీలక్స్ 20 ఎక్కువ అయిందండి 341. ఇంకా మీడియాలు సైజ్ తక్కువ రకాలు అయితే 15,000 నుంచి 16,000, మీడియం బెస్ట్ అయితే 17,000 నుంచి 17,500, 18,000 దాకా మీడియం బెస్ట్లో చూశానండి, రంగును బట్టి సైజుని బట్టి. బెస్ట్లో అయితే 19,000 దాకా చూశాను. ఇంకా నెంబర్ 5 అంత ఊపు లేదండి, సైజ్ తక్కువ రకాలు అంత డిమాండ్ లేదు. ఈ సైజు ఉన్నాయి 15,000 నుంచి 16,000, 16,500 దాకా మీడియం బెస్ట్ రకాలు కొన్నారు. 16,000, 16,500. ఇంకా బెస్ట్ ఉంటే 18,000, 18,500, డీలక్స్ 19,000, సూపర్ డీలక్స్ 20,000 అన్నారు. అంత క్వాలిటీ నాకు 19,000 వేసే రకంగా నాకు కనపడాల. 19,000, 19,500 అయితే చూశాను నెంబర్ 5 సూపర్ అయితే. ఇక కుబేరా 273లు 13,000 నుంచి 14,000 మీడియం బెస్ట్లు. బెస్ట్ ఉంటే 14,500, సూపర్ డీలక్స్ ఉంటే కుబేరా కానీ 273 15,000 అండి మార్కెట్. 15,000 పైన ఇవాళ అయితే ఎక్కడ కనపడాల. 15,000 అయితే చూశానండి 273 కుబేరా, బాగుంది మార్కెట్. 5531 సింజెంటా బ్యాటికి కూడా బాగుందండి. స్టాక్ పార్టీలు ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా ఉన్నారు. 14,500, 15,000 డీలక్స్లు అయినాయి. 14,000, 14,500, సూపర్ డీలక్స్ అంటే 15,000 అయింది, బాగానే అయింది. ఇక సైజ్ తక్కువ రకాలు పిక్కలు అయితే 12,000 నుంచి 13,000, చల్లదనాలు 13,000, 13,500 దాకా చూశాను డీలక్స్ చల్లదనం అయితే. బెస్ట్ 14,000, డీలక్స్ 14,500, సూపర్ డీలక్స్ 15,000, 5531 సింజెంటా.
ఇక 355 బ్యాడిగి క్వాలిటీలు లేవు. మచ్చకాయ తెలప రకాలు సైజ్ తక్కువ రకాలు 11,000 నుంచి 13,000 అండి. మచ్చకాయలు సైజ్ తక్కువ రకాలు సైజు ఉన్న మచ్చ తగిలిన బాగా 11,000 నుంచి 13,000 అంతకుమించి పోట్ల. ఇక మీడియం బెస్ట్లు ఉంటే రంగులు బాగుండి మచ్చ 1% ఉంటే 15,000 దాకా ఉంది. బెస్ట్ అయితే 16,000 నుంచి 17,000 చూశాను. డీలక్స్ 18,000, సూపర్ డీలక్స్ 355 బ్యాడిగి 19,000 చూశానండి. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. 19,000 వేశారు 355 బై సూపర్ డీలక్స్. అసలు మచ్చలేదు ఏం లేదు, సైజులు ఎమా సైజులు ఉన్నాయి, ముడతలు బాగున్నాయి. ఆర్మూర్ మార్కెట్ స్టడీ మార్కెటేనండి. ఆర్మూర్ మార్కెట్ 16,000 అండి డీలక్స్లు. 16,000 పైన ఇక్కడ ఎక్కడ అవ్వలేదండి నేను చూసిన అయితే. చలదనాలు కూడా 13,000, 13,500, 14,000 దాకా ఉన్నారు చలదనాలు, బెస్ట్ చలదనాలు అయితే. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే 13,000 నుంచి 14,000, 14,500 మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ అయితే 15,000, డీలక్స్ 15,500 నుంచి సూపర్ డీలక్స్ ఆర్మూర్ 16,000. అంతమించి నేను చూడలే, అంతమించి అసలు నేను చూడలేదండి. ఇక షార్కులు స్పార్కులు 16,000 నుంచి 18,000 దాకా బెస్ట్లు జరిగినాయి. డీలక్స్ 18,500. తేజ లాగుంటే సన్నంగా ఎక్స్పోర్ట్ వాళ్ళు, తేజాలు కొనేవాళ్ళు ఎక్స్పోర్ట్ వాళ్ళు 19,000 వేశారు, నేను చూశాను. అది షార్క్ 1 అయితేనే, స్పార్కులు కాదు. స్పార్కులు 18,000, షార్క్ 1 అయితే 18,500 నుంచి 19,000 తేజ లాగుంటాయి ఉన్న జీవితానండి. ఇక బుల్లెట్లు అన్ని క్వాలిటీలు తక్కువే ఉన్నాయండి. 12,000, 11,000, 12,000, 13,000 మీడియాలు పిక్కలు అయితే. మీడియం బెస్ట్ అయితే 14,000 నుంచి 15,000, బెస్ట్ 16,000, డీలక్స్ 17,000 ఉందన్నారు. అంత క్వాలిటీ నాకు కనపడదు, ఇంత మచ్చకాయ తగులుతున్నాయి బుల్లెట్లో. ఇక 2043 వచ్చేసి మీకు క్రాసింగ్ రకాలైతే మీడియాలైనా క్రాసింగ్ అయినా మీడియం బెస్ట్ అయినా 16,000 నుంచి 17,000 అండి. 2043 క్రాసింగ్ రకాలు. బెస్ట్లు అయితే 18,000 నుంచి 19,000, 20,000 దాకా చూశాను బెస్ట్. డీలక్స్ 21,000, సూపర్ డీలక్స్ 22,000, 23,000 అంటున్నారు. ఒరిజినల్ 2043, అది కూడా రుద్రాక్ష కలర్ ఉండి సైజులు బాగుంటే 22,000, 23,000 కూడా అంటున్నారు. ఎందుకంటే పోయిన వారం అయింది, వేస్తే వేసి ఉండొచ్చండి ఎక్కడన్నా. ఎల్లో గోల్డ్, ఎల్లో చిల్లీలు నాకు ఇవాళ ఎక్కడ కనపడలా, కానీ 16,000 నుంచి 20,000 పక్కా వేస్తున్నారు, అంతమించి లేవు. ఎల్లో గోల్డ్ లేవు. ఎల్లో తాళ్ళు కనబడ్డాయి మళ్ళీ 10,000 నుంచి 12,000 చూశాను. ఎరుపులు లేవు, ఇక తాలే, ఎరుపులు రాట్ల, తాలే అవుతున్నాయి. ఇక క్లాసిక్లు మచ్చకాయలుండి కొద్దిగా రంగు బాగుంటే మీడియాలు 12,000 నుంచి 13,000, మీడియం బెస్ట్ అయితే 13,500 నుంచి 14,000, బెస్ట్ 14,500, సూపర్ డీలక్స్ క్లాసిక్ 15,000. సూరజ్ 19 అని, సినర్జీలని ఇవన్నీ మచ్చకాయ తెలపర రకాలంటే 12,000, 13,000 అండి. బెస్ట్లు ఉంటే 14,000, డీలక్స్ 14,500, ఎక్సలెంట్ సూపర్ డీలక్స్ ఉంటే 15,000. కౌంటర్ సేల్కి పనికొస్తాయి లైట్ కలర్ ఉంటే. తర్వాత సంగం 414 చూశాను, 16,000 చూశాను, అంత మిచ్చుళ్ళ. ఎందుకంటే ఆర్మూర్ కింద ఉన్నాయి కాబట్టి ఆర్మూర్ కింద కొన్నారు డీలక్స్లు 16,000. సంగం 414 ఆర్మూర్ లాగుంటాయి చూస్తే అంతే చూడ్డానికి.
ఇక దాని తర్వాత బంగారం మచ్చకాయ ఇలాంటి పొడలు తగులుతూనే ఉన్నాయండి. మీడియం బెస్ట్ రకాలు 14,000 నుంచి 15,000, బెస్ట్ అయితే 16,000, డీలక్స్ 17,000 నుంచి 17,500 చూశాను. బంగారం డీలక్స్లు ఉంటాయి, 18,000 లేదండి. ఇక 334 మార్కెట్ మాత్రం అంత నిన్న స్పీడ్ లేదు, ఇవాళ కూడా స్పీడ్ లేదు. మీడియాలు సైజ్ తక్కువ రకాలు 14,000 నుంచి 15,000, మీడియం బెస్ట్లు చల్లదనాలు 15,000, మీడియం బెస్ట్ ఆరుదలు ఉంటే 16,000 నుంచి బెస్ట్లు 17,000, 17,500, డీలక్స్ 18,000 నుంచి 18,500 అంతేనండి నేను చూసింది. 334 18,500 మించి 334 డీలక్స్ చూడాల. ఇక సూపర్ 10లు ఉన్నాయి. బెస్ట్లు అయితే 18,000, డీలక్స్ అయితే 19,000, సూపర్ డీలక్స్ ఉంటే 20,000, సూపర్ 10 అయిందండి, నేను చూశాను కాబట్టి చెప్తాను. తేజ మార్కెట్ స్టడీ మార్కెటేనండి, బాగుంది మార్కెట్. ఏదైనా ఇగురు పిక్కలు లాంటివి ఉంటే 16,000 17,000 వేశారు. మీడియం బెస్ట్లు డీలక్స్లే ఉన్నాయండి. చల్లదనాలైనా బెస్ట్ చల్లదనమైనా డీలక్స్ చల్లదనమైనా మార్కెట్ అయితే సేల్స్ బ్రహ్మాండంగా ఉంది. మీడియం బెస్ట్లు అయితే 18,500 నుంచి 19,000, బెస్ట్ అయితే 19,500 నుంచి 20,000, డీలక్స్ 20,500, సూపర్ డీలక్స్ 21,000, 21,200 అయింది. చల్లదనాలు కూడా 19,000 నుంచి 20,000 దాకా తొడలు తీసేవాళ్ళు వేస్తున్నారు. ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు రాసులకి 19,000 నుంచి 20,000 బెస్ట్ చల్లదనాలు అయితే. తొడలు తీసే వాళ్ళకి డీలక్స్ అయినా 20,000 వేస్తున్నారు. మార్కెట్లో ఎక్కువ జరుగుతుంది 19,000 నుంచి 20,000, 20,500 బెస్ట్లు. డీలక్స్ 21,000, సూపర్ డీలక్స్ 21,200 నేను చూశాను చెబుతున్నాను. తాలు విషయానికి వస్తే తేతలు బాగానే ఉందండి. రంగు లేకపోతే 11,000 నుంచి 12,000 చల్లదనాలు కానీ రంగు లేకపోయినా 11,000 నుంచి 12,000, రంగులు బాగుంటే బెస్ట్ ఉంటే 12,500 నుంచి 13,000 డీలక్స్ తాలు. లాల్ కట్టు ఉంటే 14,000, 14,500. ఆరుమూరు తాలు 9,000 నుంచి 10,000 రెగ్యులర్ జరిగితే కలగలుపులు 10,500 చూశాను. తర్వాత షార్క్ తాలు, రోమి 26 తాలు ఇవన్నీ స్టడీ మార్కెటేనండి, 10,000 నుంచి 11,000. ఒకవేళ తేజ తాలు కింద పోతే షార్క్ తాలు 12,000 వేస్తున్నారు. సీడ్ తాలు వచ్చేసి మీడియాలో 6,500 నుంచి 7,000, చల్లదనాలు కూడా అంతే. బెస్ట్లు అయితే రన్నింగ్ మార్కెట్ 7,000 నుంచి 8,000, డీలక్స్ తాలు అయితే 8,000 నుంచి 9,000, కలగలుపులు 10,000. అది 3-4 అంతాలు 11,000 కూడా వేస్తున్నారు. ఎరుపులాగుంటే సింజెంటా తాలైనా 3-4 అంతాలైనా 11,000 కూడా వేస్తున్నారు. ఇక 334 తాలు 9,000 8,000 నుంచి 9,000, కలగలుపులు 9,500. సో ఇదే అండి జరిగిన మార్కెట్ రిపోర్ట్. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో మీ ముందుంటాను. ఎప్పట్లైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ ఆనందిని. బాయ్.